నిత్యం అనేక మంది ప్రయాణికులు రాకపోకలు సాగించే పాల్వంచ ప్రధాన ప్రయాణ ప్రాంగణం దుర్గంధ భరితంగా మారింది. పాల్వంచ ఆర్టీసీ బస్టాండ్ చుట్టూ వ్యర్థాలు పేరుకుపోయి డంపింగ్ యార్డును తలపిస్తుంది. దీంతో మురికి నీళ్లు ఎక్కడికక్కడ నిలిచిపోయి కంపు కొడుతుంది. ఈ పరిస్థితి ఇక్కడ అనేక రోజులుగా నెలకొన్నప్పటికీ సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడిందని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి సమస్యకు శాశ్వత పరిష్కార దిశగా చర్యలు చేపట్టాలని పలువురు సామాజిక సేవా కార్యకర్తలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
వీరభద్రం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. పాల్వంచ బస్టాండ్ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ సరిగా లేక సెప్టిక్ ట్యాంకులు లీక్ అయ్యి దుర్గంధ వాసన విపరీతంగా వస్తూ ఉంది. ఇక్కడ విద్యార్థులు ఇక్కడ నుంచి అనేక ప్రాంతాలకు బస్సుల్లో బస్ పాసుల ద్వారా కళాశాలకు వెళ్తూ ఉంటారు. అక్కడ నుంచి ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. అట్లా వచ్చేటువంటి విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దుర్గంధంతో కూడినటువంటి ఈ బస్టాండ్ వాతావరణంలో ప్రయాణికులు కనీసం 2-3 నిమిషాలు కూడా నిలబడలేనటువంటి పరిస్థితి ఉంది. అధికారులు దీన్ని చూస్తూ ఉన్నారా లేకపోతే చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉన్నారా అనేటువంటిది ఆర్టీసీ అధికారులు దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటుగా తక్షణమే ఈ పారిశుద్ధ్య నిర్వహణ ఏదైతే ఉందో, ఇంతగా వాటర్ లీక్ అయ్యి ఇట్లా మురికిగా కనీసం ఇక్కడ ప్యాసింజర్స్ నిలబడలేనటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆర్టీసీ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు, దీన్ని మరమ్మతులు ఎందుకు చేయించట్లేదో కూడా వాళ్ళే సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రయాణికులకు ఇక్కడ తీవ్రంగా ఇబ్బందులు అవుతా ఉన్నాయి, విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ ఈ వీటి నుంచి వచ్చేటువంటి దోమల ద్వారా అనేక రకాల రోగాలు రావడానికి అవకాశం ఉంది. డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే ఈ బస్టాండ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మురికికి సంబంధించినటువంటి ఈ పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా ఉండాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ కోరుతా ఉంది.
నా పేరు స్టాలిన్ అండి. పాల్వంచ బస్టాండు చాలా దుర్గంధంతో నిండిపోయి ఉంది. ఇక్కడ అనేక షాపింగ్ కాంప్లెక్స్లు, దీని వెనకాల మొత్తం సెప్టిక్ ట్యాంకులన్నీ లీకేజ్ అయిపోయి చాలా అసలు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండేట్లేదు. ఇంతమంది ప్రయాణికులు, కొన్ని వేల మంది అటు ఇటు ప్రయాణం చేస్తూ ఉంటారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇమ్మీడియట్లీ ఆర్టీసీ అధికారులు, వీళ్ళందరూ ఉన్నత అధికారులు దీని నుంచి మమ్మల్ని విముక్తి చేయమని ప్రార్థిస్తున్నాం.
అండి ఇట్లా గలీజ్గా ఉంటుంది, ప్రయాణికులకి ఇబ్బంది అవుతుందండి. ఇట్లా రోతగుంటే ప్రయాణికులకి అందరికీ స్మెల్ వచ్చి జబ్బులు వస్తున్నాయండి. ఇక్కడ ఇట్లా గలీజ్గా ఉంటుంది. మరి ఈ డిపో వాళ్ళైనా ఎవరైనా పట్టించుకొని కొంచెం శుభ్రంగా చేస్తే, ఆ శుభ్రంగా ఉంటే ప్రయాణికులకి జబ్బులు గిట్లా ఏమి రోగాలు రాకుండా ఉంటాయండి. దయచేసి ఇట్లా శుభ్రం చేయండి అండి. ఇట్లుంటే జబ్బులు వచ్చి ప్రయాణికులకి ఆగమవుతారండి.
పాల్వంచ బస్టాండ్ వెనక అంటే షాపింగ్ కాంప్లెక్స్ వెనక సైడ్ మొత్తం అత్యంత దుర్గంధభరితంగా ఉంది. మీరు చూడవచ్చు నా వెనకాల. ఇటువైపుగా ప్రయాణికులందరూ వేల మంది ప్రయాణికులు రోజు ప్రయాణిస్తూ ఉంటారు. మరి ఆర్టీసీ అధికారులు మరి ఎందుకు దీని పైన మరి ఇది దృష్టి సారించట్లేదు? మరి ఇంకా ఎన్నాళ్ళు ఇట్లాంటి దుర్గంధం మధ్యలో ప్రయాణికులు ప్రయాణించాలో? ఆర్టీసీ అధికారులు కొంచెం పెద్ద మనసు చేసుకొని ఈ అపరిశుభ్రంగా ఉన్న ఈ ప్రాంతం మొత్తాన్ని.